హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫైనల్గా అయితే బీరువా సర్దడానికి అయితే కూర్చున్నాను అనమాట. సో యాక్చువల్గా ఇది నిన్న రావాలి. సో నాది మిస్టేక్ ఏంటంటే ఇటు అటు అటు ఇటు చూసుకోలేదనమాట. సో వీడియో అయితేను సో అప్లోడ్ చేయలేదు. సో ఇంకా ముందు అది పెట్టేసి ఇది ఈరోజు పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఆ రోజే బీరువా కూడా సర్దేశాను. సో ఎప్పటి నుంచో సర్దాలనుకుని ఫైనల్లీ ఇప్పటికైతే కుదిరిందనమాట. సో టైం ఉండింది కదా, సర్దేద్దాము అనేసి సర్దేస్తున్నాను. సో సర్దేస్తే ఒక పని అయిపోతుంది. సో కొన్ని రేపు క్లీన్ చేసుకుంటాను అనమాట. సో అలాగైతే ఈరోజైతే కొన్ని అయినా కంప్లీట్ చేద్దామనేసి కర్టెన్స్ అన్నీ వాష్ చేసేసాను కాబట్టి కర్టెన్స్ బీరువా ఈరోజు అయిపోతే రేపు షెల్ఫ్లో కొన్ని ఉన్నాయన్నమాట. ఒకటే పెద్దది ఉంది, అది కూడా నా డ్రెస్సులు ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే సర్దేశాను. అవి సర్దినా మళ్ళీ నా యాజ్ యూజువల్ మామూలుగా పీకి పడేస్తారనమాట. సో ఈ డోర్స్ లేకపోతే అలాగా మనం ఎంత సర్దినా సరే సరిగా ఉండవు. బట్ ఇంకేం చేయలేమన్నమాట. సో ఇప్పుడైతే కొన్ని బీరువాలోని ఎక్స్ట్రా కట్టను శారీస్ అయితే తీసేస్తాను. సో అలా అని ఫిక్స్ అవుతున్నాను. సో పెట్టడానికి కూడా వేరే ప్లేస్ ఏం లేదు. యాక్చువల్గా అసలు మీషోలోని కవర్ బ్యాగ్స్ ఇప్పుడు బాగా యూజ్ అవుతున్నాయి కదా, అవి తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇంక మళ్ళీ ఇప్పుడు రావు కదా, సంక్రాంతికి సర్దినప్పుడు కానీ ఎప్పుడైనా సర్దినప్పుడు ఈసారి తీసుకుందాం అనేసి ఇంకా ఆర్డర్ చేశాను. సో స్టాక్ అయిపోయింది కాబట్టి క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో ఇంకా నేను ఇంకేం చేస్తాము, ఇంకా వదిలేసాను. సో బీరువాలో ఓన్లీ పట్టు శారీస్ మంచిగా పెట్టి ఇంకా సరిపోవట్లేదు అనమాట. కొంచెం కట్టన్ శారీస్ అయితే తీస్తాం కానీ మళ్ళీ వాటిని పక్కన పెట్టడానికి అయితే ప్రాణం ఒప్పదు. బట్ మళ్ళీ ఒక బ్యాగ్లో పెట్టి పక్కనే ఒక కవర్లో కానీ పెట్టి పెడదామని అనుకుంటున్నాను, చూడాలి. సో మ్యాక్సిమం నేను అంత కాస్ట్ పెట్టి శారీస్ బడ్జెట్ నా బడ్జెట్ కాదు అది, ఎక్కువ శారీ కాస్ట్ ఏముండవు. సో అంత ఎక్స్పెక్టేషన్స్ ఏముండవు అనమాట. నార్మల్ గానే ఉంటాయి, 1000 1500. నా పెళ్లి రోజుకైతే మాత్రం ఒక 5-6 ఇయర్స్ నుంచి మాత్రం పట్టు శారీస్ ఓన్లీ. నా మ్యారేజ్ డేకి మాత్రమే పట్టు శారీస్, మిగతా టైంలో అయితే చాలా తక్కువే శారీస్ అయితేను. సో నాకు ఎక్కువ కట్టుకోను కాబట్టి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు పట్టు శారీస్, నార్మల్ డేస్ డ్రెస్సెస్ కాబట్టి నాకు ఎంత వర్క్ పని ఏమి ఉండదు. ఇంకా ఈ మధ్య కొంచెం కొంచెం కట్టుకుంటున్నాను. సో ఇంకా నాకు పెళ్ళి రోజు అంటే ఇంకా నేను ఎక్కువ తీసుకున్న ఉప్పాడ పట్టు నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో కొంతమందికి శారీస్ ఇష్టం, నాకు బ్లౌజులు అంటే బాగా పిచ్చి, నాకు చాలా ఇష్టం అనమాట. డ్రెస్సులు తీసుకున్నానంటే దానికి చున్నీ దుప్పటా ఎలా వచ్చిందని చూసుకుంటూ ఉంటాను. సో ఆ దుప్పటా బాగుందనుకోండి, ఆ డ్రెస్ కొంచెం అటు ఇటు అయినా తీసేసుకుంటాను అనమాట. సో అలా నాకు శారీ కన్నా బ్లౌజులకి కొంచెం శారీకి పెట్టినా పెట్టకపోయినా మనీ బ్లౌజ్కి అయితే పెడతాను అనమాట. అంటే ప్లెయిన్ వచ్చింది అనుకోండి, చిన్నగా వర్క్ చేయించుకోవడం ఒక 400-500 అప్పుడైతే అలానే వచ్చి ఒక 2 ఇయర్స్ బ్యాక్ వరకు అయితే 400 అయితే మంచిగా వర్క్ వచ్చేసేది. అంటే మగ్గం వర్క్ కాదులేండి, థ్రెడ్ వర్క్ అయితే కలర్ కాంబినేషన్ మంచిగా వేసుకుంటే చాలా బాగుండిద్ది. అలాగా మనం తక్కువ శారీస్ అయితే మా అమ్మ మోడల్ పెట్టి మంచిగా కుట్టేస్తారనమాట. బోట్ నెక్ కావాలైనా ఎలాగైనా అమ్మ ఎలాగైనా కుట్టుతుంది. సో ఈ మధ్య ఇంకా హెల్త్ బాగోక నేను శారీస్ తీసుకోవట్లేదు, అమ్మ బ్లౌజులు కుట్టడం కూడా అవ్వట్లేదు అనమాట. నీట్గా తుడిచేసుకుని పేపర్లు వేసుకుని సర్దేసుకోవడమే. సో నాకంటూ పెద్ద చూపించేసి అంత పెద్ద మంచి పట్టు శారీస్ అంటూ ఏముండవు. నేను శారీస్కి చాలా తక్కువ, డ్రెస్సెస్ కూడా నేను అంత కాస్ట్ పెట్టి తీసుకున్నది నాకు 600-700 టాప్ అంటేనే నాకు భయం వేస్తుంది అనమాట. సో అలాగా ఎక్కువ, అందుకే నేను నాకు తీసుకోవడం రాదని అమ్మ అక్కనే తీసుకెళ్తాను. సో అంత కాస్ట్ పెట్ట నాకు బార్గెన్ చేయడం రాదు. అలాగే నాకు సెలక్షన్ కూడా చాలా తక్కువ అనమాట. కలర్ కాంబినేషను, ఆ క్వాలిటీ, క్లాత్ అవేం నాకు తెలియదు. నాకు ఎక్కువ చూసేది అమ్మ అక్క చూస్తారు. సో అంతే డ్రెస్సులు కూడా చాలా తక్కువే తీసుకోవడం. శారీస్ అయితే ఫెస్టివల్ టైంలో కంపల్సరీగా తీసుకుంటాము. అది వాళ్ళిద్దరూ ఉంటే మాత్రం తీసుకుంటాను. ఈ శారీస్ అన్నీ కూడా నా పెళ్ళి దగ్గర నుంచి ఉన్న స్టాక్ అనమాట. నేను మధ్యలో ఎప్పుడు చీర ఏంటి ఫిల్టర్ చేయడం అలా ఏమి ఉండదు. డ్రెస్సులను అయితే ఫిల్టర్ చేస్తాను కానీ, అంటే పాతగా అవి ఇవి తీస్తాను కానీ ఇవి శారీస్ అయితే అలా ఏం తీయను. ఎందుకంటే ఒక్కసారి కట్టుకుంటాం, వాష్ చేసి మళ్ళీ బీరువాలో పెడతాం, ఐరన్ చేసి అంతే కానీ. సో అది రెగ్యులర్గా కట్టే కాదు కదా. నాకు ఇది చూసారు కదా, ఈ బ్లూ అండ్ ఈ కాంబినేషన్ శారీ అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నాకు ఆల్మోస్ట్ ఈ శారీస్ అన్నింటిలోనే కూడా ఇదే నాకు ఎక్కువ బడ్జెట్ శారీ అనుకుంటా. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఉప్పాడ పట్టు శారీయే. దీన్ని వర్క్ చేయించడానికి కూడా 1000 అయినట్టుంది. చాలా మంచిగా వచ్చింది అనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. నాకు ఎక్కువ ఉప్పాడ పట్టు శారీస్ అంటే చాలా ఇష్టం. సో ఇదైతే శ్రావణ శుక్రవారంకి తీసుకున్న శారీ అనమాట. నాకు ఇష్టమైన శారీ కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. దీని వర్క్ కూడా చాలా బాగుండిద్ది, కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుండిద్ది. 4400, 200, 4000 అనుకుంటా. ఉప్పాడ, ఎస్ ఉప్పాడ వెళ్ళి తీసుకున్నాం అనమాట. మాకు దగ్గర తీసుకున్నాం ఇది. సో ఇంకా ఇలాంటప్పుడే చూసుకుంటానన్నమాట. ఇది నాకు ఎప్పుడు తీసుకున్నానో, ఇది 5 ఇయర్స్ అయిపోతుందండి. ఇది తాడపర్తిలో తీసుకున్నాను అనమాట. ఇది ఉప్పాడ శారీ, అది ఉప్పాడ శారీ, 3 ఉప్పాడ శారీస్ అనమాట. ఒకటి ఇది కూడా ఉప్పాడ శారీ. ఇది ఒక ఇయర్ తీసుకున్నాను. సో ఫుల్ ప్లైన్ వచ్చి సిల్వర్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ కూడా సిల్వర్ వస్తుంది. దానికేమో నేను నెమలేదో వర్క్ చేయించుకున్నాను. హ్యాండ్స్ లేదు, వంకి వర్క్ చేయించుకున్నాను. సో ఇది 800 ఎంతో వర్క్, థ్రెడ్ వర్కే అనమాట. బ్యాక్ సైడ్ నాకు అంత నచ్చలేదు కానీ హ్యాండ్స్ బాగానే వచ్చాయి. కాకపోతే ప్లెయిన్ అన్నా కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ తీసుకున్నప్పుడు అన్నీ గ్రీన్లే అని నాకు తెలియదు లేదని తీసుకున్నాను, కానీ అమ్మ మళ్ళీ అన్నీ గ్రీన్లే అని అనుకున్నాం. కానీ సో మన దగ్గర ఒక నాకు ఏంటంటే అమ్మకైనా నాకైనా అక్కకైనా ఒక కలర్ ఉన్నదంటే ఎక్కువ అదే కలర్ శారీస్ వస్తాయన్నమాట మాకు. అక్కకి గ్రీన్ అని, నాకేమో లైటింగ్ ఈ కలర్, లేదంటే పింక్ ఎక్కువ వస్తాయి నాకు, అలా అనమాట. సో ఒక కలర్ ఉంటే అన్నీ అవే ఎక్కువ ఉంటాయి, ఉన్నట్టు అనిపిస్తుంది, ఉంటాయి కూడా. ఎప్పుడు తీసుకున్న శారీకి ఆ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో నేను మొన్న ఏంటి తొలేకాస్కి తీసుకున్నప్పుడు కూడా గ్రీన్ ఉండింది. సో ఇది గ్రీన్ ఎక్కువ నా దగ్గర గ్రీన్లు ఉంటాయి అనుకుంటాను, ఎక్కువ గ్రీన్లు ఉంటాయి ఎక్కువ. నేను బ్లౌజులు పెళ్ళైనప్పుడు తీసుకున్నాయి పని అవి టైట్ అయిపోతే తర్వాత మళ్ళీ బ్లౌజ్ పీసులు తీసుకొని కుట్టించుకున్నవి కూడా ఉన్నాయి. అవి ఇప్పుడు మళ్ళీ పాడైపోయాయి. సో అంటే 2 టైమ్స్ అనమాట శారీస్ మీద బ్లౌజులు కుట్టించడం. ఇంకా నేను కుట్టించడమే మానేశాను. సో ఎందుకు వేస్ట్, మనం ఒక క్లాత్ తీసుకోవడం వేస్ట్, కుట్టుకూలు వేస్ట్, అన్నీ వేస్ట్. కట్టుకుంటే ఏదైనా బ్లౌజ్ సెట్ చేసుకుని కట్టేసుకోవడం, లేదంటే లేదా శారీని పక్కన పెట్టేయడం. కానీ మళ్ళీ బ్లౌజ్కి అంత వేస్ట్ అనేసి అలా 2-3 శారీస్ అయితే వేస్ట్ అయిపోయాయి. ఈవెన్ నా పెళ్ళి పట్టు శారీ కూడా బ్లౌజ్ ఎప్పుడో పోయింది, మళ్ళీ కుట్టించుకున్నాను. సో అది కూడా కట్టుకోవట్లేదు, అది కూడా ఇప్పుడు పని చేయట్లేదు అనమాట. ఈ శారీ కూడా అంతే. సో కొన్ని కొన్ని సిల్క్ ఒక 800 600 శారీస్ మాత్రం అవి తీసేసాను అనమాట, పక్కన పెట్టేసాను, అవి కట్టట్లేదు అనేసి. కొన్ని బాగా ఎక్కువ కట్టిందే కడతా ఉంటారనమాట. ఈ బ్లౌజ్ చూసారా, నా ఫేవరెట్ బ్లౌజ్ అనమాట. సో ఇది మగ్గం వర్క్తో బ్లౌజ్ ఇప్పుడైతే ఈజీగా 3000 ఉంటుంది అనుకుని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇంత హెవీ వర్క్ అయితే చేయించలేదు. ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది ప్లెయిన్ శారీస్కి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది అనమాట. నేను ఆల్మోస్ట్ 3 శారీస్ ఇదే బ్లౌజ్ వేస్తాను, కానీ ఇప్పుడైతే పాడైపోతుంది. నాకైతే ఎంత బాధ అనిపిస్తుందో మళ్ళీ అటువంటిది చేయించుకోవాలి అనేసి. రీసెంట్గా సేమ్ కలర్ కాదు కానీ వేరే కలర్ అయితే తీసుకున్నాను, చేయించాలి. అది వర్క్ అయితే సూపర్ ఉంటుంది.
అప్పుడప్పుడు ఫొటోస్ చూసుకొని ఎంజాయ్ చేసినట్టు. సో ఖాళీ టైంలో ఇలా సర్దినప్పుడు ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ చూసినా మనకి ఎప్పుడైనా గుర్తులు, మెమరీస్ ఉంటే గుర్తొస్తాయి అన్నమాట. సో ఈ శారీ అప్పుడు తీసుకున్నాం కదా, లేదంటే పెళ్లి రోజుకి తీసుకున్నాం కదా, వాళ్ళకి పెళ్ళికి తీసుకున్నాం కదా అని గుర్తొస్తాయి. ఇది కూడా ఉప్పాడ పట్టు టిష్యూ శారీ మీద బ్లౌజ్ అనమాట. చాలా తక్కువ ఇది కట్టేది టిష్యూ శారీ, ఎందుకంటే లైట్ కలర్, క్రీమ్ కలర్ కాబట్టి ఇది నైట్ టైం ఫంక్షన్స్కి అయితేనే బాగుంటుంది, డే టైంలో అంత లుక్ రాదనమాట. ఇది కూడా నేను బ్లౌజ్ తీసుకొని కుట్టించుకున్నదే, ఇది సపరేట్గాను. ఇది కూడా వాడట్లేదు, ఇది కూడా టైట్ అయిపోయింది అనమాట, మనం లావ్ అయిపోతున్నాం. ఫైనల్గా అన్నీ సర్దేశాను అనమాట.
మొత్తానికైతే సర్దేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 3:50 అవుతుంది. కిచెన్లోకి వెళ్ళి అవన్నీ సర్దాలన్నమాట. సారీ, కిచెన్లోకి వెళ్ళి క్లీన్ చేసినవి ఉన్నాయి. ఇంకా నేను యూజ్ చేయని శారీస్ మాత్రం అంటే ఎప్పుడైనా కడతాను, అవి మాత్రం ఇందులో పెట్టేసి ఒక కబోర్డ్లో పెట్టేద్దామని. యాక్చువల్గా మీషోలో కవర్లు తీసుకుందాము, అందులో పెట్టి ఎక్కడైనా పెడదామని అనుకున్నాను. సో ఇప్పుడు బడ్జెట్ లేదు, నెక్స్ట్ మంత్ కానీ లేదంటే సంక్రాంతి దగ్గరలో కానీ తీసుకుంటాను. ఇప్పుడైతే ఈ సంచిలో అయితే కవర్ చేసేసానండి. ఇంకెందులో పెట్టేశాను అనమాట, ఒక కబోర్డ్లో తోసేస్తాను అనమాట. కట్టట్లేదు, ఆ బీరువా అంతా కూడా తోసేది కుక్కడానికి సరిపోతుంది, అందుకోసమైతే ఇంకా ఇందులో పెట్టేశాను అనమాట. సో నాకైతే ఫుల్ నిద్ర, నైట్ అంతా నిద్ర లేదు. 2 o'clock వరకు మొబైల్ చూసుకుంటూనే ఉన్నాను, నిద్ర లేదు. ఇప్పుడు కూడా కళ్ళు మండుతున్నాయి కానీ నిద్ర రావట్లేదు. ఇప్పుడు ఆవలింతలు వస్తున్నాయి అనమాట. సో ఈవినింగ్ టైంలోకి నిద్ర పడుతుంది నాకు. హెడ్ బాత్ చేయడం వల్ల ఏంటంటే నిద్ర పట్టట్లేదు, ఆయిల్ పెడితేనే కానీ మనకి నిద్ర అనేది రాదనమాట. అందుకే ఫేస్ అంతా కూడా అదొక రకంగా తయారైపోయింది. ఇది శారీ సర్దడం అనమాట. సో అనుకోకుండా అయితే సర్దేశాను. ఇంక ఈ షెల్ఫ్స్ ఉన్నాయన్నమాట, ఇవి సర్దేసి ఇప్పుడైతే కర్టెన్స్ అన్నీ వాష్ చేశాను కదా, ఇప్పుడైతే వేస్తాను. సో శారీ వీడియో అయితే సపరేట్గా పెడతానండి. సో ఈ vlog వేరేగా, ఇదైతే సర్దేశాను, అదైతే vlog కింద తీసాను అనమాట. సో చూడండి, అంటే నేనేమి విడమర్చి ఏమీ మాట్లాడలేదు, చెప్పలేదు, జస్ట్ అలా సర్దుకుంటూ వెళ్ళిపోయాను. నా ఎంత ఇంపార్టెంట్ చూడాల్సిన అంత మోడల్స్ ఏమి ఉండవు, జస్ట్ క్యాజువల్ శారీసే. నాకు ఇష్టమైన ఏంటంటే ఉప్పాడ పట్టు శారీస్. ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ డేకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసినవి శారీసే ఉంటాయి. అవి అయితేనే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అవి ఒక్కటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కానీ మిగతా అన్నీ నార్మల్ శారీసే. సో అంతే, నేను ఎక్కువ శారీస్కి పెట్టను, డ్రెస్సులకి పెట్టను, దేనికి పెట్టను. సో పెట్టినా సరే అది ఏమో అంత కాస్ట్ ఏం పెట్టను, జస్ట్ 1000 2000, 2000 కూడా ఇంక ఎక్కువే అనమాట మన బడ్జెట్కి. సో అది ఇప్పుడు నేను వరలక్ష్మి పూజకి తీసుకున్న శారీ కూడా అక్క కాకినాడ వెళ్ళినప్పుడు 1+1 ఆఫర్లో ఉన్న శారీయే తీసుకున్నాను అనమాట. వేరే సపరేట్గా ఏమి శారీ ఏం పట్టు శారీస్ అలా ఏం తీసుకోలేదు. సో అదే బ్లౌజ్ కుట్టించేసుకుంటాను. సో మంచిగా నెక్స్ట్ ఇయర్కి అయితే మంచిగా తీసుకోవాలి, మంచిగా బడ్జెట్ అది మంచిగా వచ్చి పెద్ద చీర తీసుకోవాలని నాకు ఉండింది. బట్ మనకి ఎంతలో ఉంటే అంతలోనే కదా. సో దాంతో పాటు ఎక్కువ తీసేసుకున్నా కట్టేది ఏమి ఉండదు. ఇప్పుడేమీ అంత ఫంక్షన్స్ ఏమీ లేవు. సో అక్క వాళ్ళ పాప ఫంక్షన్ అయిపోయింది, అమ్మ వాళ్ళ గృహప్రవేశం అయిపోయింది, ఆల్మోస్ట్ అన్నీ ఇప్పుడేం ఫంక్షన్స్ కూడా ఏమీ లేవు కాబట్టి తీసుకునే ఇంట్రెస్ట్ బడ్జెట్ రెండు లేవు. సో అదండి నా బీరువా సర్దుడు కార్యక్రమం అయితే అలా కంప్లీట్ అయిపోయింది. 1 అవర్ పట్టింది. పెద్ద పీకేసి అంత చెయ్యను, జస్ట్ అలా ఒక్కొక్క షెల్ఫ్ తీసి సర్దుతాను కాబట్టి నాకు అంత టైం ఏం పట్టదు. జస్ట్ అలా ఫోల్డ్ చేసేసి అలా పేపర్ క్లీన్ చేసేసి పెట్టేసాను అంతే. సో ఇంకా ఎండ పెట్టుకున్నాం అనుకోండి, ఎండలో పెట్టుకుంటే ఇంకా మంచిగా ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అయినా మనకి వర్షాలు పడినా సరే అసలు స్మెల్ అనేది రాదు. పర్ఫెక్ట్గా మనకి మంచిగా ఉంటాయి. అంటే చెమ్మ అలా ఏం ఉండవు అనమాట. నాకు ఎన్ని ఇయర్స్ అయినా అసలు చెమ్మ కానీ స్మెల్ కానీ అసలు ఏమీ వచ్చేవి కాదు కబోర్డ్స్లో పెట్టినప్పుడు కూడా. ఇప్పుడు కూడా అదేమీ లేదు కానీ బట్ అప్పుడప్పుడు ఎండలో వేసుకుంటే మంచిదనమాట. అంటే బ్లౌజుల దగ్గర మనకి చూడండి చంక దగ్గర అది చెమట కింద పడుతుంది కదా బ్లౌజులకి, అటువంటి ఏమైనా ఉంటే మచ్చల్లా పడిపోతాయి కదా, అలాంటివంటి ఉండవన్నమాట ఎండలో పెట్టుకుంటే కాసేపు అయినా సరే హాఫ్ అన్ అవర్ అయినా. నేను పెడదామనుకున్నాను, మర్చిపోయానండి. మా లూసీ రూబీతో నాకు అవ్వదనమాట. బయట ఏమైనా మంచం ఉంటే పెట్టడానికి అవుతుంది, లేదంటే చాప కానీ. సో నాకు మంచం గట్ట ఏం బయట వేసే అంత లేదనమాట. ఎండ అయితే మార్నింగ్ టైంలో వస్తుంది కానీ చాలా తక్కువ, అంత క్లోజ్ చేసేసి ఉంటుంది అనమాట. సో ఇటు సైడు ఎండ వస్తుంది కానీ అంత ప్లేస్ లేదు. సో కింద వేయడానికైనా సరే మా లూసీ రూబీ టాయిలెట్ వేసేస్తాయి అనమాట. సో అందుకోసం అలా తీసి అలా పెట్టేసాను. ఈ తలనొప్పులన్నీ ఎందుకు, ఎప్పుడో చూసుకుందాం. బీరువా అయితే నాకు అంత నేను ఎప్పుడో కానీ అసలు తీయదేను. వీక్ ఒకసారి కూడా బీరువా ఓపెన్ చేసే పని ఏమి ఉండదు. కబోర్డ్స్లో బట్టలే ఉంటాయి కాబట్టి బీరువా పని అసలు అయితే ఏమి ఉండదు అనమాట. మా అందరివి బయట ఉంటాయి. So that's it for today video అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.